ప్రతి గ్రామంలో గ్రామ స్వరాజ్యాన్ని సాక్షాత్కరింపజేసిన ఘనత సీఎం వైఎస్ జగన్ దేనని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు అన్నారు. క్రోసూరు మండలం ఊటుకూరులో నలభై లక్షలతో నిర్మించిన గ్రామ సచివాలయం భవనం, పదిహేను లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లను ఎమ్మెల్యే ప్రారంభించారు.
ఎన్నో సంవత్సరాల నుంచి మరి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా కొన్ని గ్రామాల్లో ఇంకా కూడా పంచాయతీ ఆఫీసులు కూడా ఏర్పరచుకోలేని పరిస్థితి గత ప్రభుత్వాలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం ఇస్తే నేను మార్పు తీసుకొస్తానని చెప్పాడు. అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం ఇచ్చిన మరి ఈ ఐదు సంవత్సరాల్లోనే ఒక వ్యవస్థనే మార్చేశాడు. మరి సచివాలయం కానీ, రైతు భరోసా కానీ, హెల్త్ సెంటర్ కానీ. సచివాలయం అంటే మరి మండలం కలెక్టర్ ఆఫీసులో ఉండే పనులన్నీ కూడా మన గ్రామంలోనే మనకి ఎంతో టైం సేవ్ అవుతుంది. మనం ఎక్కడికి వెళ్ళవసరం లేదు, మన ఇంటికే వాలంటరీ వచ్చి మనకి పనులన్నీ చేసి పెడతా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా రైతు భరోసా, అట్లాగే హెల్త్ సెంటర్, ఆరోగ్యం మన ఇంటికి వచ్చి టెస్టులు చేసి మనకి ఏమేమి ఉన్నాయో అవి కూడా మెడిసిన్స్ కానీ ఫ్రీగా ఇవ్వటం. ఇంకా ఏదైనా పెద్దదైతే మండలం తర్వాత రాతే గుంటూరు దగ్గరలో ఉన్న హెల్త్ సెంటర్ ఫ్రీగా ఐదు సంవత్సరం ఐదు లక్షల నుంచి కూడా ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఫ్రీగా వైద్యం చేయడానికి హెల్త్ కార్డులు తీసుకురావటం, ఇవన్నీ ఒక పెనుమార్పు తీసుకురావడం అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఇవన్నీ తీసుకొస్తే మరి ఒక మార్పు వచ్చింది. దాన్ని మధ్యలో కొంత ప్రభుత్వాలు కుంటుపరిచాయి. దాన్ని ఇప్పుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఇంప్లిమెంట్ చేసి మరి అమలు పరచడం మనందరం కూడా మీకు ఇప్పుడు కనపడదు కానీ ఇది రాబోయే రోజుల్లో ఎంతో మేలు చేసే వ్యవస్థలాగా ఇది కనపడుతుంది. మరి చదువు పిల్లలకి స్కూల్స్ కానీ మరి హాస్పిటల్స్ కానీ ఇవన్నీ మార్పు రావడం జరిగింది. మీ ఊరే తీసుకోండి, ఎక్కడో ఎక్కడికో వెళ్ళొద్దు, ఏ గ్రామానికి ఆ గ్రామం మీరే తీసుకోండి. మీ గ్రామంలో ఎంత డెవలప్ అయిందో ఒకసారి ఆలోచన చేసుకోండి. మరి మీ గ్రామంలో దాదాపు నాకు తెలిసి మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు మీ గ్రామానికి నేను డెవలప్మెంట్ గా నేను తీసుకొచ్చి డెవలప్ చేయడం జరిగింది. అట్లాగే మీ గ్రామంలో సంక్షేమం పదమూడు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు ఈ గ్రామానికి రావడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో ఎప్పుడన్నా మీ గ్రామానికి ఇంత అమౌంట్ వచ్చిందా? కనీసం దీంట్లో నాలుగో వంతు. మరి గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు ఉండేవి. మీ ఊరికి ఎంత డబ్బు వచ్చిందో ఒకసారి ఆలోచన చేయండి. మరి ఎన్ని స్థలాలు ఇచ్చారో మీరు గతంలో చూడండి. నేను మనం ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక ఎన్ని స్థలాలు ఇచ్చామో, ఎన్ని ఇల్లు కట్టుకున్నారో.